గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందరూ ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR YouTube స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు today business news 29th 4th April 2024. So ఈ బిజినెస్ న్యూస్లో మనము నేషనల్, ఇంటర్నేషనల్ మార్కెట్స్ ఇండెక్స్ గురించి తెలుసుకుంటాము. అలాగే ఇండియా విక్స్ గురించి తెలుసుకుంటాము. పీసీఆర్ నిఫ్టీ రేషియో గురించి తెలుసుకుంటాము. And fundamental shares latest news 15 news paper నుంచి, రకరకాల న్యూస్ పేపర్ నుంచి మనకు అవసరమయ్యే ఇంపార్టెంట్ మంచి షేర్ల గురించి న్యూస్ ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఇక్కడ అన్ని ఫండమెంటల్ షేర్ చెప్పడం జరుగుతుంది. ఒక న్యూస్ పరంగా గ్యాప్ అప్ కానీ గ్యాప్ డౌన్ అయినా కానీ తర్వాత రోజులు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని నోట్ చేసుకోగలరు. And next today ban share list future ఆప్షన్లో లిస్టు బ్యాన్లో ఉన్న లిస్ట్ గురించి చెప్పడం జరుగుతుంది. అండ్ ఇంట్రాడే షేర్ టెక్నిక్స్, మీకు ఇంట్రాడేలో ఈరోజు డబ్బు సంపాదిస్తే దాని టెక్నిక్ కూడా చెప్తాను, వినండి. And technical analysis and today shares, ఈరోజు ఇక్కడ మాట్లాడుకునే షేర్ల గురించి వాటిపైన టెక్నికల్ అనాలసిస్, వాటి యొక్క rate, current market rate, lowest rate, highest rate and దాని యొక్క ట్రెండ్ గురించి చెప్పడం జరుగుతుంది. అండ్ చివరిగా మా చాయిస్ షేర్ టుడే కూడా ఉంటుంది. అంటే ఈరోజు పెరుగుతున్న షేర్ గురించి కూడా చెప్పడం జరుగుతుంది, అది గుర్తించండి. సో వీడియో మంచి ఆసక్తికరంగా ఉండడానికి అవకాశం ఉంది. సో తుది వరకు కూడా చూడడానికి ప్రయత్నించండి. ఇక్కడ మీకు free link demat account from Choice Broking ఇవ్వండి ఉంది యూట్యూబ్లో. ఈ లింక్ ద్వారా డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. ఎవరైతే డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటారో వారు కామెంట్ బాక్స్లో వారి ఫోన్ నెంబర్, డిమాట్ అకౌంట్ పెడితే వారికి డైలీ టిప్స్ ఇవ్వడం ద్వారా, వాట్సాప్ గ్రూప్ ద్వారా టిప్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ఎలక్షన్ జరుగుతున్నాయి. అండ్ అక్కడ యుద్ధం కూడా కొద్దిగా ఆగిపోలేదు. కాబట్టి ఫండమెంటల్ షేర్స్ కొన్ని ఒక తగ్గినా కానీ మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది. అవి ప్రతి డిప్లో డబ్బులు ఉంటే తీసుకుని యావరేజ్ చేసుకొని మరి పెరిగినప్పుడు కనీసం 5 to 20% పెరిగినప్పుడు కనీసం 50% ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి. ప్రాఫిట్ బుకింగ్ అనేది మన షేర్ మార్కెట్లో కంపల్సరీ చేస్తుండాలి. Disclaimer: it is educational purpose only. I'm not a SEBI registered advisor. Please consult your financial advisor before investment. So ఇక్కడ best quality success, share market success కావాలంటే కింది లక్షణాలు ఎవరైతే అలవాటు చేసుకుంటారో, ఇంప్రూవ్ చేసుకుంటారో వారికి తప్పకుండా డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. షార్ట్ మార్కెట్ ఈజీగా డబ్బులు అవకాశం ఉంది. బట్ ఈ లక్షణాలు ఉన్న వారికి తప్పక వస్తుంది. పేషెన్స్ ఉండాలి, ఓపిక ఉండాలి, బిలీవ్నెస్ నమ్మకంతో ఉండాలి, డిసిప్లిన్ క్రమశిక్షణ ఎదుగుతూ నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటూ ధైర్యంతో ముందుకు పోవాలి. ఎందుకంటే డబ్బుతో పెట్టిన విషయం కాబట్టి లాంగ్ రన్ ఉండాలి. షేర్ మంచి షేర్ కొన్నప్పుడు ఒక్కోసారి తగ్గడానికి అవకాశం ఉంటుంది రకరకాల కారణం మూలంగా. కనీసం షేర్ కొన్న తర్వాత 3 మంత్స్ నుంచి 3 ఇయర్స్ ఇస్తే కానీ మీకు లాభాలు వస్తుంటుంది. అండ్ సొంత డబ్బుతోనే బిజినెస్ చేయాలి. సో TODAY MIRROR బిజినెస్ index మనం చెప్తున్న ప్రతిసారి కూడా మొత్తం మార్కెట్ మీద అవగాహన ఉండాలి. USA market, European market, Asia market, ఈ మూడు మార్కెట్లు మన మార్కెట్ మీద మన దాని యొక్క ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే స్టాక్ మార్కెట్ ఇంటర్నేషనల్ మార్కెట్, మనమే మన ఇండియన్స్ కాక ఫారినర్స్ కూడా చాలామంది లక్షల కోట్ల డబ్బులు పెడతారు కాబట్టి అన్ని మార్కెట్ను చూసి ఈ మార్కెట్ ఈరోజు మార్కెట్ పెరగడానికి అవకాశం ఉంటుంది. సో మొత్తానికి USA market, America market Dow Jones 153, మన ఫ్రైడే నాడు 153 పాయింట్స్ అప్ ఉంది. నాస్డాక్ 360 ఉంది, పెరిగింది. S&P 500 కూడా పెరుగుతుంది. సో మొత్తానికి ఫ్రైడే క్లోజింగ్ బాగా జరిగింది చెప్పుకోవచ్చు. అట్లనే యూరోపియన్ మార్కెట్ కూడా ఇంగ్లాండ్ కూడా 61 పాయింట్స్ పెరిగింది. France 72, German 243. So ఈ రెండు మార్కెట్ పెరిగినాయి కాబట్టి ఆసియా మార్కెట్ ఇప్పుడు ప్రస్తుతం కూడా సింగపూర్ నిఫ్టీ 100 పాయింట్స్ అప్లో ఉంది. చైనా 6% డౌన్లో ఉంది. తైవాను మన 306 పాయింట్స్ అప్లో ఉంది. జపాన్ యాక్చువల్ నిన్నది ఈరోజు హాలిడే ఉంది అక్కడ, అది గుర్తించండి. సో మొత్తానికి ఈరోజు మార్కెట్ గ్యాప్ అప్తో పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ మన షేర్లు తెవ చెప్పినా కూడా ఎక్కువ గ్యాప్ అప్ ఉంటే దాన్ని వదిలేసి తర్వాత తగ్గినప్పుడు తీసుకోవాలి. అండ్ ఇండియన్ మార్కెట్స్లో మన ఫారినర్స్ సుమారు 3408కు సెల్ చేశారు. సో ఫారినర్స్ ఆల్మోస్ట్ సుమారు కంటిన్యూగా ఈ నెలలో మొత్తం సెల్ చేశారు, అది గుర్తించండి. ఎప్పుడైతే వీళ్ళు మళ్ళీ కొనడానికి వస్తారో అప్పుడు మా మార్కెట్ ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. బట్ దానికి ధీటుగా మన మ్యూచువల్ ఫండ్స్ వారు దాన్ని లోటును భర్తీ చేస్తున్నారు 4356. కాబట్టి మ్యూచువల్ ఫండ్స్ ఎంత పెట్టి డబ్బు కొట్టినప్పుడు వాళ్ళు ఫండమెంటల్ షేర్స్ కొని లాంగ్ రన్ ఉంటారు కాబట్టి అది గుర్తించండి. నిఫ్టీ మన ఫ్రైడే నాడు 150 down, bank Nifty 294, Sensex 609. So మరి ఇక్కడ డౌన్ అయింది కాబట్టి ఈరోజు మార్కెట్ పెరగడానికి అవకాశం ఉంది, అది గుర్తించండి. Mid cap and small cap పెరిగింది. అండ్ ఇండియాక్స్ కూడా పెరుగుతుంది. ఇండియాక్స్ తగ్గాలని చెప్పాను, తగ్గినా కొద్ది మార్కెట్ మన తగ్గుతుంది. ఇండియాక్స్ పెరిగితే మార్కెట్ పెరిగే అవకాశం ఉంది. ఇది 14 దాటకూడదు, అది గుర్తించండి. And Nifty future Nifty ratio కూడా, ఈ Nifty ratio put call ratio మీద డిపెండ్ ఉంటుంది. పుట్టు కొంటే మార్కెట్ పడే అవకాశం ఉంటుంది, కాలు కొంటే మార్కెట్ పెరిగే అవకాశం ఉంది. సో ఈరోజు పుట్టు కొన్నారు, తగ్గింది, 1% బిలో ఉంది, 0.96, అంతకుముందు 1.26 ఉండే. సో తగ్గింది కాబట్టి మార్కెట్కి ఇది ఒక మంచి సిగ్నల్ అన్నట్టు. సో మన వార్తలు చూద్దాము, వార్తలు. సో ఇవి ఆల్మోస్ట్ ఇప్పుడు మన రిజల్ట్స్ నడుస్తుంది కాబట్టి మంచి రిజల్ట్స్ ఇచ్చాయి కంపెనీలు. కాబట్టి రిజల్ట్స్ ఇచ్చాయి కాబట్టి ఇంకో 3 మంత్స్ వరకు కూడా ఈ రిజల్ట్స్ చాలా బాగా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఒకవేళ ఈరోజు గ్యాప్ అప్తో పెరిగినా కానీ ఈ షేర్ ఈ వార్తను బట్టి వాటిని చూసుకుని మరి తగ్గినప్పుడు తీసుకుంటే బాగుంటుంది. సో 3 మంత్స్ వరకు ఈ రిజల్ట్స్ వ్యాలిడ్గా ఉంటుంది. ఫస్ట్ వార్త వచ్చింది ఒక ఎస్బీఐ కార్డు నుంచి. ఎస్బీఐ కార్డు మంచి రిజల్ట్ ప్రకటించింది, ఆల్మోస్ట్ దాన్ని ప్రాఫిట్ 11%. మళ్ళీ ఒకటి రిజల్ట్ ఇంకోటి వార్త కూడా వచ్చింది, అది ఒక 3 ట్రావెలింగ్ కార్డ్స్ ఓపెన్ చేసినట్టు మన స్టార్ట్ చేసినట్టు. కాబట్టి దీని మూలంగా పెరుగుతానికి వచ్చింది. ఎస్బీఐ కార్డు ముందు చెప్పాను, ఇప్పుడు ఆల్మోస్ట్ 750 ఉంది. దీని ఐపీఓ రేటే 4 ఏళ్ల కింద వచ్చింది, అప్పుడు 755, ఇప్పుడు ఐపీఓ రేటు కన్నా 5 రూపాయలు తక్కువ ఉంది. కాబట్టి ఫ్యూచర్లో ఇది కనీసం 900 రూపాయలు అవకాశం ఉంది. లాంగ్ రన్లో ఉన్న వరకు కనీసం 3 to 4 months ఉన్న వరకు ఇది ఆల్మోస్ట్ 20% ఇచ్చే అవకాశం ఉంది. ఫండమెంటల్ కంపెనీ, అది గుర్తించండి. ఇందులో ఎంత తగ్గితే అంత మంచిదని నా యొక్క ఆలోచన, అభిప్రాయం కూడా గుర్తించండి. నెక్స్ట్ వార్త ఎల్ఎన్టీ ఫైనాన్స్ కూడా దాన్ని ఇంక్రీజ్ షార్ట్ టర్మ్ సిస్టమ్ని ఇంక్రీజ్ చేయడం పొద్దున వార్త వచ్చింది. ఇది కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. అటు ఏయూ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ కూడా తన బ్యాలెన్స్ షీట్ను డబుల్ చేయబోతున్న వార్త వచ్చింది 3 ఇయర్స్లో. అంటే బ్యాంకు మంచి స్ట్రాంగ్గా కాబోతుంది. అండ్ ట్రెండింగ్ షేర్ కింద ఎన్ఎల్సి ఇండియా ఇచ్చారు. ఇది గవర్నమెంట్ కంపెనీ. ఇది కూడా వార్తలు వస్తుంటుంది. సో పెరగడానికి అవకాశం ఉంది. మనం ఫ్రైడే నాడు పెరిగింది. సెయింట్ యొక్క రిజల్ట్ ఇచ్చారు, బాగుంది. 16% అప్ ఉంది కాబట్టి ఇది కూడా లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. అండ్ శ్రీ దిగ్విజయ సిమెంట్ కూడా రిజల్ట్ బాగా ఇచ్చింది, 30% పెరిగింది. ఇది కూడా పెరగడానికి అవకాశం ఉంది. కొంత రేట్ తక్కువ ఉంది. ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ కూడా రిజల్ట్ మంచిగా 10% ఇచ్చింది. బట్ ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ ఇంకొక స్ట్రాంగ్ రికమెండేషన్ ఉంది దీనికి. ఐడియా వోడాఫోన్ వాళ్ళ ఐడియా ఫోన్ మన సక్సెస్ అయింది కాబట్టి వాళ్ళు వీళ్ళకు బాకీ ఉన్నారు. ఆ డబ్బులు ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ ఆల్రెడీ వాళ్ళు రైట్ ఆఫ్ చేస్తారు. అవి వీళ్ళకి ఎక్స్ట్రా ఇన్కమ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంకు ఇప్పుడు 80 రూపాయల లోపల ఉంది, 100 రూపాయలు అయ్యే అవకాశం ఉంది కనీసము. అది గుర్తించండి. బిజినెస్ లైన్ ప్రకారం Indian Gas Exchange expects 35% jumps in gas trading అని ఒక వార్త వచ్చింది. గ్యాస్ ట్రేడింగ్ ఫ్యూచర్లో బాగా పెరగడానికి అవకాశం ఉందని ఉంటుంది కాబట్టి గ్యాస్ సంబంధించిన షేర్లు అన్నీ పెరగడానికి అవకాశం ఉంది. ఐజీఎల్, ఎంజీఎల్, మన పెట్రోనెట్, గుజరాత్ గ్యాస్ అండ్ గేల్, అది గుర్తించండి. అండ్ ఎకనామిక్స్ టైం ప్రకారం వోడాఫోన్ వాళ్ళు మన ఒక బ్లాక్ డీల్ జరిగింది. ఏటీసీ వాళ్ళు, ఏటీసీ టెలికామ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు సుమారు 1840 క్రోర్స్ షేర్స్ను అమ్మారు, అమ్మేశారు. బహుశా వీళ్ళు అంతకుముందు <clears throat> తక్కువ రేట్లో కొని ఉంటారు కాబట్టి అమ్మారు వాళ్ళ వాళ్ళ అవసరం కోసము. సో ఇంత పెద్ద డీల్ను కొన్నారు కాబట్టి ముందు ఫ్యూచర్ పెరిగే అవకాశం ఉంటుంది. ఈ రెండు అంటే మనం పాజిటివ్ థింక్ చేస్తే పాజిటివ్గా కనిపిస్తుంది, నెగిటివ్ అయితే నెగిటివ్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ మూమెంట్లో వాళ్ళు అమ్మినారంటే వాళ్ళు అంతకుముందు 6, 7 రూపీస్, 8 రూపీస్లో కొని ఉంటారు. అండ్ ఫండ్స్ అవసరం ఉంటుంది, దానికి ఎన్నో కారణాలు ఉంటాయి. మొత్తానికి వోడాఫోన్ గురించి చాలామంది కొంటున్నారు. తగ్గినా కానీ మంచి అవకాశం అనుకొని చూడాలి. బహుశా 10 రూపీస్ అనేది స్టాప్ లాస్ కింద పెట్టుకోవచ్చు. 10 రూపీస్ కూడా ఇంకా తగ్గకపోవచ్చు, అది గుర్తు. అట్లనే ఇక్కడ విఐ ఇంకో వార్త వచ్చింది వోడాఫోన్ మీద. VIFO BO rings in wager for telecom sector may reduce subscriber lives. So subscription ఇంకా పెంచుకోవచ్చు అనే వార్త వచ్చింది. వీళ్ళు కూడా 5G పోతున్నారు. మొత్తానికి తక్కువ రేటు ఉంది. రికమెండేషన్ చాలామంది చేసినా గుర్తించండి. ఎస్బీఐ లైఫ్ కూడా మంచి రిజల్ట్ ప్రకటించింది మంచి ఈ క్వార్టరు. సో దీని మూలంగా ఈ షేర్ బెటర్గా ఉంది. ఎస్బీఐ లైఫ్, ఎల్ఐసి, అన్ని హెచ్డిఎఫ్సి ఇన్సూరెన్స్ కంపెనీ కూడా తగ్గినా కానీ తీసుకోవాల్సిన షేర్ గుర్తించండి. ఐసిఐసిఐ బ్యాంక్ కూడా మంచి రిజల్ట్ ఇచ్చింది, 17% up, 10,000 crores profit. So ఈ షేర్ కూడా ఈరోజు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. అండ్ స్టాకేజ్ ప్రకారము సంవర్ధన్ మదర్సన్ ఒక స్టేక్ను, 73% స్టేక్ను ఇర్లిక్ ప్రైవేట్ కంపెనీ పెట్టిన. ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ. ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. సో ఈరోజు స్టాక్లో ఒకటే షేర్ ఉంది ఐడియా వన్లో. ఇక్కడ my choice share కింద ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంకు అనుకుంటున్నా. ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంకు, అది గుర్తించండి.
సో ఐడియాస్ ఫస్ట్ బ్యాంకు, ఎందుకంటే ఇది బిలో 100 ఉంది, ఎన్నో కారణాలు ఉన్నది, మంచి రిజల్ట్ ఉంది కాబట్టి పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. అండ్ ఈరోజు రిజల్ట్ సీజన్ ఉంది కాబట్టి ఈరోజు Trent, UCO bank, Poona finance, KPT technology, Tata chemicals, Punjab housing finance, Birlasoft, Kifin technology, Can Fin homes result వచ్చే ఉంది, అది గుర్తించండి. సో మన చదివిన వార్తల యొక్క టెక్నికల్ అనాలిసిస్ చూద్దాం. సో ఫస్ట్ ఎల్ఎన్టీ ఫైనాన్స్, ఈ చార్ట్ ఉంది. ఈ చార్ట్లో ఫస్ట్ మీకు ఇంట్రాడే డే గురించి టెక్నిక్ చెప్తాను, ప్రతిసారి చెప్తున్నాను. ఏ షేర్ అయినా కానీ ఈరోజు పెరగాలంటే అది నిన్నటి ఆ షేరు హైను దాటాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎల్ఎన్టీ ఫైనాన్స్ ఇప్పుడు 163.80 పైసా ఉంది, అది నిన్నటి హై 169.58. సో ఈరోజు ఇక్కడ 169 దాటిన తర్వాత బయింగ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని దాటిన తర్వాత 1 రూపీ 2 రూపీస్ దాంట్లో బుక్ చేసుకో, ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. ఈ పద్ధతి, సిస్టమ్ ఏ షేర్ కన్నా వర్ణిస్తుంది కాబట్టి ఏ షేర్ అయినా కానీ ఈరోజు పెరగాలంటే అది నిన్నటి హై దాటే క్రాస్ కావాలా. సో అక్కడి నుంచి బ్రేక్అవుట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మిగతా విషయాలకు వస్తే ఎల్ఎన్టీ ఫైనాన్స్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ వస్తుంది, మీకు తెలుసు, 20, 50, 100, 200. ఈ నాలుగు మూవింగ్ యావరేజ్ దాటిన షేరు ఎక్కడ పైన ఉంటుందో అదంతా ట్రెండింగ్లో ఉన్నట్టు, పాజిటివ్ ఉన్నట్టు మనం గుర్తించాలి. ప్రస్తుతం అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ దాటి ట్రెండింగ్లో ఉంది. ఇక్కడ చూస్తే చూడ కంటిన్యూగా తగ్గిన తర్వాత మన కంటిన్యూగా 1, 3, 4, 4 డేస్ పెరిగి మరి తగ్గి 2 డేస్ తగ్గింది. బట్ ఈరోజు వార్త వచ్చింది కాబట్టి పెరగడానికి అవకాశం ఉంటుంది. Next AU small finance bank ఇప్పుడు ప్రస్తుతం 600 రూపీస్ ఉంది, 553 lowest, 813 highest. So ఇది మూవింగ్ అవర్స్ రెండు మూవింగ్ అవర్స్ దాటలేదు కాబట్టి ఇది పెరగాలంటే ఇవి రెండు దాటాలి. సో ఈరోజు వార్తను బట్టి పెరగడానికి అవకాశం ఉంది. బట్ ఎప్పుడైతే ఇవి రెండు అంటే 639, 63 ఇవి దాటిన తర్వాత ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుందని మనం గుర్తించాలి. ఎన్ఎల్సి ఇండియా ప్రస్తుతం 250 ఉంది, 80 రూపీస్ లోయెస్ట్. సో లోయెస్ట్ నుంచి ఆల్మోస్ట్ మూడింత పెరిగింది. అండ్ ఇది ప్రతిసారి మనం వార్తలు చెప్తున్నాము. అండ్ 293 ఇది హైయెస్ట్ దూరం ఉంది, బట్ ట్రెండింగ్లో ఉందని చెప్పొచ్చు. కంప్లీట్ పాజిటివ్ ట్రెండింగ్ ఉంది. బిచ్చు అండి 1, 2, 3 అన్ని మూవింగ్ ఇక్కడ మనకు కంటిన్యూగా ఉంది. సో అంతకుముందు ఎవరైనా చార్ట్ చూస్తే మూవింగ్ పైన ఉన్న తర్వాత ఇక్కడ కొంటే ఇదంతా మనకు లాభం పెరిగి పెరిగి లాభం వచ్చే అవకాశం ఉంటుండే. కాబట్టి ఎప్పుడైనా ఈ మూవింగ్ యావరేజెస్ను మనము చూస్తుండాలి. సెయింట్ కూడా చూడండి, ప్రస్తుతం 1885 ఉంది. దీని lowest 1152, highest 2450. Highest చాలా దూరం ఉంది, బట్ ఇది కొద్దిగా డౌన్లో ఉంది అని గుర్తించండి. ఎందుకంటే IT షేర్లు అన్ని డౌన్లో ఉన్నాయి, ఆల్మోస్ట్ కంటిన్యూ తగ్గింది. బట్ మూవింగ్ యావరేజ్ ఒక మూవింగ్ యావరేజ్ దాటింది, ఇది 200, ఇంకా 50, 21 దాటాలి. ఇది దాటిన తర్వాత ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది. బట్ ఈ వార్తను బట్టి పెరిగే అవకాశం ఉంటుంది. లేదంటే మన యొక్క 2027 దాటిన తర్వాత అప్పుడు మూవ్మెంట్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
అండ్ శ్రీ దిగ్విజయ సిమెంట్ ప్రస్తుతం 100 లెవెల్ ఉంది. 72 lowest, highest 120. Highest పోయి మళ్ళీ కిందకు వచ్చింది. బట్ ఇక్కడ చూస్తే మూవింగ్ యావరేజ్ పైంది కాబట్టి సిమెంట్ తక్కువ రేటు ఉందని చెప్పొచ్చు. కంటిన్యూ ఉంది. ఇక్కడ కంటిన్యూ పెరిగిన తర్వాత ఆల్మోస్ట్ ఇక్కడ జిగ్జాగ్ అంటే కన్సల్టేషన్ అయింది, మళ్ళీ పైకి పోక. సో ఇప్పుడు రిజల్ట్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ 3 మంత్స్లో మళ్ళీ పైకి పోయే అవకాశం ఉంటుంది. ఒక కిందకి వచ్చినా కానీ మళ్ళీ కొనడానికి అవకాశం ఉంది. మొత్తం ట్రెండింగ్లో ఉంది, అది గుర్తించండి. IDFC first bank ₹85 ఉంది. 63 lowest, ₹100 highest. ఇంతకుముందు 100 రూపాయలు పోయి వచ్చింది, ఇప్పుడు మళ్ళీ 100 రూపాయలు పోవడానికి అవకాశం ఉంది. ఐడియా మూలంగా దీనికి డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ట్రెండింగ్లో ఉంది. ఈ మీకు మేము చూస్తే అన్ని మూవింగ్ అవరేజెస్ పైన ఉన్నాయి. ఇక్కడ చూడండి, కంటిన్యూగా ఆల్మోస్ట్ మొన్న 86, 86, ఈరోజు 86 దాటితే ఇంకా మూవ్మెంట్ పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. నెక్స్ట్ గెయిల్, గవర్నమెంట్ కంపెనీ, మంచి dividend company, ₹208, 102 lowest. So lowest నుంచి డబుల్ అయింది, 213 హైయెస్ట్. హైయెస్ట్ ఆల్మోస్ట్ 5 రూపాయలు తగ్గి మళ్ళీ కిందకు వచ్చింది. బట్ ట్రెండింగ్ ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 20, 50, 100, 200 మూవింగ్ దాటింది. ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ కన్సల్టేషన్ ఇదే రేంజ్లో 3 డేస్ నుంచి కంటిన్యూ పెరుగుతుంది. ఈరోజు పెరగాలంటే 211 దాటాలి, అది గుర్తించండి. ఎస్బీఐ లైఫ్ ట్రెండింగ్లో ఉంది. సో ఇక్కడ టైం అవుతుంది కాబట్టి నేను తొందరగా ఎప్పుడు ప్రశ్న ట్రెండింగ్లో ఉంది, ట్రెండింగ్లో ఉందని చెప్పుకోవచ్చు, గుర్తించండి. అండ్ నెక్స్ట్ ఐడియా కూడా ఆల్మోస్ట్ మూవింగ్ క్రాస్ అయింది, ట్రెండింగ్లో ఉంది. ఈరోజు పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఇవి ఈరోజు వార్తలు అండి. మళ్ళీ వార్త ముగించే ముందు మళ్ళొకసారి రిక్వెస్ట్ అందరికీ, please subscribe and like TODAY MIRROR. Thanks for watching. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.